Hello friends, welcome to K R Magic. ఇక ఎలాగైనా సరే అనన్యకు పిచ్చి కుదిరించాలి అని దర్శన్ తన ఫ్రెండ్ విశాల్ని పిలిపిస్తాడు. విశాల్ సైకియాలజిస్ట్. తను ఎంతో మంది పేషెంట్స్కి నయం చేసి ఉంటాడు. దాంతో ఎవరి పర్మిషన్ తీసుకోకుండానే విశాల్ని ఇంటికి రమ్మని చెప్తాడు. విశాల్ వస్తున్నాను అని ఫోన్ చేయగానే ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఆ ఇన్ఫర్మేషన్ని పాస్ చేస్తాడు. ఇక ఆ పేరు వినగానే అనన్యకు తన ఫ్లాష్ బ్యాక్ గుర్తుకొస్తూ ఉంటుంది. విశాల, ఈ విశాల్ ఆ విశాలేనా, అసలు వాడేనా అని అనుకుంటూ విశాల్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అంతలోనే విశాల్ లోపలికి వచ్చేస్తాడు. విశాల్ని చూసిన అనన్యకు ఒక్కసారిగా ఫ్యూజులన్నీ ఎగిరిపోతాయి. ఇక విశాల్ని గుర్తుపట్టి, అమ్మో వీడా, నా టైం ఏంటి ఇంత బ్యాడ్గా నడుస్తుంది, వీడు గనక ఇప్పుడు నన్ను చూశాడు అంటే ఇంకేమైనా ఉందా, నన్ను గుర్తుపట్టాడు అంటే ఇంకేమైనా ఉందా అని అనుకుంటూ తన ముఖాన్ని ఎవ్వరికీ కనపడకుండా కాళ్ళ మధ్యలో పెట్టుకొని పిచ్చి దానిలా యాక్ట్ చేస్తూ ఉంటుంది. ఇక విశాల్ లోపలికి వచ్చేసి అందరినీ పరిచయం చేసేసుకుంటాడు. ఇక ఆనంద కూడా తనే మా పెద్ద కోడలు చూడండి అని చెప్తుంది. అనన్య ఒక్కసారి ఇటు తిరుగు అని ఆనంద అనేసరికి అనన్య మాత్రం ఊహూహూ అనుకుంటూ కాళ్ళ మధ్యలో తన ముఖాన్ని పెట్టుకొని అలాగే నాటకం ఆడుతూ ఉంటుంది. వామ్మో, వీడు గనక ఇప్పుడు నన్ను గుర్తుపట్టాడు అంటే అసలు ఈ మాట ఊహలో ఉంటేనే నా ప్రాణం పైనుంచి పైకే పోయేలా ఉందే, అలాంటిది వీడు నన్ను చూస్తే ఇంకేమైనా ఉందా అని అనన్య భయపడుతూ ముఖాన్ని చూపించదు. ఇక కాంచన ఎంతో బతిమిలాడుతుంది, చూపి అమ్మి చూపి, డాక్టర్ వచ్చాడు కదా, నీది మనకి మంచి సాకమ్మి, ఒకవేళ ఈ డాక్టర్ వల్ల మనం ఏదో ఒక నాటకాన్ని కరెక్ట్గా ప్లాన్ చేసి రక్తి కట్టించాము అంటే మనకు ఆ టెంపుల్లో పడే శిక్షలన్నీ కూడా తగ్గిపోతాయమ్మి, ఇక మనం ఏ గుళ్ళకి గోపురాలకి వెళ్లాల్సిన అవసరం లేదు, ఆ భూత వైద్యుడు ఇక మన ఇంటికి కూడా రాడు, ప్లీజ్ అమ్మి చూపి అమ్మి అని ఎవ్వరికీ కనబడకుండా కాంచన తన ఒక్కదానికి వినపడేలాగా అనన్యను కన్విన్స్ చేస్తూ ఉంటుంది. అనన్య మాత్రం, అబ్బా నీకేం తెలుసమ్మా, నీకేమీ తెలియదు, ఇప్పుడు కనుక నా ముఖం వీడు చూశాడు అంటే నా పని ఇక్కడే అయిపోతుంది, వీళ్ళందరూ నన్ను బయటికి గెంటేస్తారు అని లోపల లోపల అనుకుంటూ ముఖాన్ని అలాగే దాచిపెట్టుకుంటుంది. ఇక ఆనంద, లీలావతి అందరూ కూడా రంగంలోకి దిగుతారు. శరణ్య, కాంచన అందరూ కలిసి అనన్యను గట్టిగా చేతులు కాళ్ళు పట్టేసుకొని ముఖాన్ని పైకి లేపుతారు. అసలు ఒక పేషెంట్ ఇలా చేయడమేంటా అని విశాల్ అలాగే చూస్తూ ఉంటాడు. అనన్య అనన్య అంటూ ఉంటే కొంపతీసి ఈ అనన్య ఆ అనన్యేనా అని విశాల్కి డౌట్ వస్తుంది. తను యాంగ్జైటీగా తన ఫేస్ని చూడ్డానికి తొంగి తొంగి మరీ చూస్తూ ఉంటాడు. కానీ అనన్య చాలా బలవంతంగా కిందికి నొక్కేసుకుంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి పట్టుపట్టి మరి అనన్య ముఖాన్ని పైకి లాపుతుంది. అప్పుడు గుర్తుపట్టకూడదు అని అనన్య కండ్లు, ముక్కు, నోరు అన్నీ వంకరగా పెట్టేసి పిచ్చి దానిలాగా చేస్తుంది. విశాల్ తనని మొదట గుర్తుపట్టడు. కాంచన కూతురి ముఖాన్ని చూసి కావాలని ముఖం మీద ఒకటి టప్పునేసేవరకు కా ఇక అనన్య ఏమీ చేసేది లేక ముఖాన్ని నార్మల్గా పెడుతుంది. ఒక్కసారిగా విశాల్ షాక్ అయిపోతాడు. అనన్య, నువ్వా? నువ్వేనా ఇక్కడున్నావా? ఇంత పెద్ద ఇంట్లో బాగానే కోడలిగా స్థానం సంపాదించావే, ఇక్కడే తిష్టేసుకొని కూర్చున్నట్టున్నావు కదా, చెప్తా నీ సంగతి అని మనసులో విశాల్ అనుకుంటూ ఉంటాడు. అనన్య మాత్రం అలా ఇలా యాక్టింగ్ చేస్తూ ఉంటే ఆనందకు ఒకవైపు డౌట్ వస్తుంది, కానీ ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. ఇక విశాల్ పేషెంట్ని థరోలీ అబ్జర్వ్ చేయాలి అని చెప్పి తనను గదిలోకి తీసుకుని వెళ్తాడు. ఇక్కడ అక్కడ కూడా అనన్య తన పర్ఫార్మెన్స్ని చూపించాలని స్టార్ట్ చేస్తుంది. కానీ విశాల్ అప్పటికే అనన్యకు పిచ్చి లేదని గుర్తుపట్టేస్తాడు. ఏంటనన్య, మీ ఇంట్లో వాళ్ళను నమ్మించినట్టు నన్ను కూడా నమ్మిద్దామనుకుంటున్నావా? నువ్వు మర్చిపోయినట్టున్నావు, నేను ఒక సైకియాలజిస్ట్ని. పిచ్చి ఉన్న వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారో, పిచ్చి నటించే వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారో నాకు బాగా తెలుసు అని విశాల్ అనగానే అనన్య ఇక సైలెంట్గా మంచం మీద కూర్చొని, ఓ తెలిసిపోయిందా, తెలుసుకున్నావు కదా, ఇక నువ్వు చేయడానికి ఇక్కడ ఏముంది? నాకు పిచ్చే లేదని కన్ఫర్మ్ చేసిన నీకు నన్ను వదిలేసి వెళ్ళాలన్న క్లారిటీ కూడా ఉంటుంది కదా, ఇక వెళ్ళిపో అని పొగరుగా సమాధానమిస్తుంది. ఏంటి వెళ్ళిపోవాలా? నేనా? ఎందుకు వెళ్ళిపోవాలి? అసలు నువ్వు ఇక్కడ ఈ నాటకం ఎందుకు ఆడుతున్నావో కూడా నాకు తెలియదు, కానీ నిన్ను మాత్రం నేను ఎలా వదిలిపెడతాను అని విశాల్ అంటూ ఉంటే, నేను ఈ నాటకం ఎందుకు ఆడుతున్నానో నీకు తెలియాల్సిన అవసరం లేదు, కానీ నాకు ఈ ఆస్తి కావాలి, ఈ ఇంటిలో కోడలి స్థానం కావాలి, పెద్ద కోడలిని అనే హోదా కావాలి, అందుకే నేను ఈ ఇంట్లోనే ఉంటున్నాను. నా లైఫ్కి అడ్డు రాకుండా నువ్వు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు అని విశాల్కి వార్నింగ్ ఇస్తుంది అనన్య. కానీ విశాల్ మాత్రం, నేనా? నేను వెళ్ళడం అనేది జరగదు. ఎందుకో తెలుసా? నీ వల్ల నిన్ను బాగా నమ్మి నువ్వు ట్రూ లవ్ చేస్తున్నావనుకుని పిచ్చివాడిలా నీ వెనకాల తిరిగాను. అలాంటి నన్ను ఎలా మోసం చేయాలనిపించింది? కాలేజీలో నా పరువుని తీశావు, నా పేరు ప్రతిష్టని పోగొట్టావు, నాకు లైఫే లేకుండా చేశావు, నా గోల్స్ని ఎయిమ్స్ని రీచ్ రీచ్ అవ్వకుండా చేశావు. అలాంటి నిన్ను అంత ఈజీగా వదిలిపెడతానా అని విశాల్ అంటూ ఉంటే, ఏంటి వదిలిపెట్టవా? నా గురించి నీకు తెలిసి కూడా మళ్ళీ నా జోలికి రావాలి అనుకుంటున్నావా? చూడు, అప్పుడు ఏ ఆస్తిపాస్తులు లేకుండానే నీ జీవితంతో నేను ఆడుకున్నాను. అలాంటిది ఇప్పుడు ఈ కోటకి నేను పెద్ద కోడలిని. ఇక నువ్వు నా జోలికి వచ్చావు అంటే నిన్ను ఎలా ఆడుకుంటానో నాకే తెలియదు అని అనన్య బెదిరించాలని చూస్తుంది.
కరెక్టే, నేను చెప్పనంత వరకు ఈ కోట ఆ స్థానం రెండు నీ దగ్గరే ఉంటాయి. కానీ నిన్ను నేను అలా వదిలిపెట్టను కదా. ఇప్పుడే వెళ్ళి అందరికీ జరిగిందంతా కూడా చెప్పేస్తాను. అప్పుడు అప్పుడు తెలుస్తుంది నీ స్థానం ఏంటి అన్నది అని విశాల్ డోర్ తీసుకుని బయటికి వచ్చేస్తూ ఉంటే కాంచన కూతురు ఏం మాట్లాడుతుందా అని బయటనే టెన్షన్తో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. డోర్ తీయగానే కాంచన లోపలికి వెళ్ళిపోయి అసలు ఏమైందమ్మీ, ఏమైంది అని అడుగుతుంటే, వాడు నా మాట వినట్లేదమ్మా, వాడికి మన ప్లాన్లన్నీ తెలిసిపోయాయి, వాణ్ణి వదిలిపెట్టను అని పరుగు పరుగున వెళ్ళి మెట్లు దిగుతున్న విశాల్ కంటే ముందే ఒక మెట్టు కిందికి దిగి విశాలే కిందికి తోసినట్టుగా మెట్ల మీద నుంచి దొర్లి దొర్లి కిందికి పడుతుంది. అసలు అనన్య ఎందుకు ఇలా చేస్తుందా అని విశాల్కి అర్థం కాదు. ఏ అని అంటుండే లోపలే అనన్య కిందికి పడిపోతుంది. ఇక అనన్య ఏడుపు, కాంచన అరుపులు విని అందరూ కూడా హాల్లోకి వచ్చేస్తారు. ఏమైందమ్మా అనన్య, ఏమైంది, అలా ఎలా పడ్డావ్ అని లీలావతి ప్రేమగా అడుగుతూ ఉంటే, వీడొద్దు వద్దు, నన్ను చంపకు, నన్ను చంపకు, నువ్వు నన్ను చంపాలని చూస్తున్నావు అంటూ విశాల్ని చూస్తూ యాక్టింగ్ చేస్తుంది. అంతలో శరణ్య, అక్క ఇతను డాక్టర్ అక్క, నీ పిచ్చి తగ్గించడానికొచ్చాడు, హంతకుడు కాదు, అయినా డాక్టర్ నిన్నెందుకు చంపుతాడక్కా అని శరణ్య అడుగుతుంది. లేదు, వీడు నన్ను చంపడానికే వచ్చాడు, చూసావా నన్ను మెట్ల మీద నుంచి ఎలా తోసేశాడో చూడు, పైనుంచి కింద పడిపోయాను, ఎన్ని దెబ్బలు తగిలాయో చూడండి అని కావాలని లీలావతిని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడం కోసం అన్ని దెబ్బలు తనకే చూపిస్తూ ఉంటుంది. ఇక ఆ దెబ్బలన్నీ చూసేవరకు లీలావతి మనసు కరిగిపోయి, ఏంటి డాక్టర్ ఏంటిదంతా, నా కోడలేమైనా అబద్ధం చెప్తుందనుకుంటున్నారా, అసలు అలా ఎలా తోసేయాలనిపించింది, పిచ్చిది అన్న కాస్త జాలి కూడా లేకుండా మీరు ఒక పిచ్చిదాన్ని ఎలా తోసేశారు, మీరేం డాక్టర్ అని విశాల్ని తిట్టడం స్టార్ట్ చేస్తుంది. ఇక ఇదంతా అనన్య కుట్రే అని అర్థమై అర్థం చేసుకున్న ఆనంద, అక్క నువ్వాగు, అసలు అనన్యకి ఈ నిమిషం ఏం చేస్తామో నెక్స్ట్ నిమిషం ఏం చేస్తామో అన్నదే గుర్తుండదు, తనే కాలు జారి కింద పడిపోయి డాక్టర్ మీద తప్పుడు నింద వేస్తున్నట్టుంది. ఏ పేషెంట్కైనా డాక్టర్ అంటే నచ్చదు కదా అక్క, ఎందుకంటే ఇంజెక్షన్ ఇస్తారనో ఇంకేదో చేస్తారనో భయపడుతూ ఉంటారు కదా, అందుకే అనన్య ఆ భయంతో విశాల్ని ఇలా అందరి ముందు ఎక్స్పోజ్ చేస్తుంది. ప్లీజ్ అక్క నువ్వు కాస్త సిచ్యువేషన్ని అర్థం చేసుకో అని ఆనంద చెప్పగానే, అవునానంద నువ్వు చెప్తుంది కూడా నిజమే, డాక్టర్కి తోయాల్సిన పనేముంటుంది అని లీలావతి కూడా కన్విన్స్ అవుతుంది. తన ప్లాన్ ఫెయిల్ అవ్వడంతో అనన్య మాత్రం ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ మళ్ళీ కాంచన దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి చెయ్యి అని ముందుకు తోస్తూ, అమ్మా నిజంగా డాక్టరే నన్ను తోసేశాడమ్మా, వాడే నన్ను తోసేశాడు, నాకు ఈ డాక్టర్ నచ్చలేదమ్మా, నేను వేరే డాక్టర్ దగ్గరికి వెళ్తాను అని కావాలని విశాల్ని గెంటేయాలని చూస్తూ ఉంటే ఆనందకి మాత్రం ఏదో ఫ్లాష్ బ్యాక్ ఉంది అన్న అర్థమవుతుంది. దానితో ఆనంద, లేదు ఈ డాక్టర్ చాలా పేరున్న డాక్టర్, అందుకే ఈ డాక్టర్తోనే నువ్వు ట్రీట్మెంట్ చేయించుకోవాలి. అనన్య, నీకొక్క మాట చెప్తున్నాను గుర్తుపెట్టుకో. తొందరలోనే లహరి పెండ్లి ఉంది. మన ఇంటికి చాలామంది గెస్ట్లు వస్తారు. పెండ్లిలో నువ్వు ఇలాగే బిహేవ్ చేశావు అంటే అసలు మన పరువంతా పోతుంది కదమ్మా. అందుకే ఒకటి నువ్వు ట్రీట్మెంట్ అన్నా ఇప్పించుకో, లేదంటే నువ్వు పిచ్చి హాస్పిటల్లోనైనా జాయిన్ అయిపో, రెండిట్లో ఏదైనా సరే మీ ఇష్టం అని అంటూ ఉంటే అనన్య మాత్రం ఆ నేను ఇక్కడే ఉంటాను, కానీ నాకు ఈ డాక్టర్ వద్దు అని జిద్దు చేస్తూ ఉంటుంది. దాంతో కాంచన కూడా, అదేంటమ్మా మా అమ్మికి ఆ డాక్టర్ నచ్చలేదంట కదా, వేరే డాక్టర్ని పిలిపియొచ్చు కదా, పెండ్లి వరకు ఎలాగైనా పిచ్చి తగ్గాలని చూస్తున్నారు, ఇంతకంటే పెద్ద డాక్టర్లు ఈ హైదరాబాద్లో లేరా అని అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారు, మీకు చాలాసార్లు చెప్పాను అనన్య విషయంలో మీరు కలగ చేసుకోవద్దు అని, అయినా కూడా మీరు మళ్ళీ మళ్ళీ కలగ చేసుకుంటారేంటి? అనన్య ట్రీట్మెంట్ విషయం గురించి ఏదైనా మా పిన్నియే నిర్ణయం తీసుకుంటుంది, మీరు సైలెంట్గా ఉండండి అని రోహిత్ తేల్చేసి చెప్పడంతో ఇక ఆనంద, చూడు కాంచన, మీ అమ్మికి తొందరగా పిచ్చి తగ్గాలనే కదా పెండ్లి టైం కల్లా అనన్య కూడా మనలాగా అందరిలాగా అందరి ముందు తిరుగుతూ ఉంటే మాకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది కదా. ఇంటికొచ్చిన గెస్ట్లు పెద్ద కోడలు అలా అని మాట్లాడితే మాకు కూడా పరువు తక్కువే కదా కాంచన, కొంచెం అర్థం చేసుకో. ఈ విశాల్ దర్శన్ ఫ్రెండ్ ఏదైనా కూడా సూటిగా చెప్పేస్తాడు కదా, అందుకే ఇతనితోనే ట్రీట్మెంట్ ఇప్పిద్దాం అని ఆనంద అందరినీ ఒప్పించేస్తుంది. ఇక ఎవ్వరూ ఏమీ మాట్లాడరు. ఇక అనన్య మాత్రం తను అంత కష్టపడి వేసిన ప్లాన్ ఫెయిల్ అయినందుకు చాలా బాధపడుతూ ఉంటుంది. ఆనంద, నన్ను ఇంతలా ఇరికిస్తావా? అసలు నీ ముఖంలో సంతోషమే చూడకూడదు. ఆ ప్రకాష్ గాడు ఏం చేస్తున్నాడు అని అనుకుంటూ అనన్య ప్రకాష్కి ఫోన్ చేస్తుంది. ఏ ప్రకాష్, నువ్వు లహరి పెండ్లి ఆపుతాను అని చెప్పావు, ఇంకా ఏం ప్లాన్ చేస్తున్నావు? ఇక్కడ లగ్గపత్రికలు రాసుకున్నారు, డేట్లు ఫిక్స్ అయిపోయాయి, అంతా జరిగిపోయింది, నువ్వు మాత్రం ఏం చేయడం లేదు అని అనన్య కోప్పడుతూ ఉంటే, నేను దానికి పక్కాగా స్కెచ్ వేశాను, నువ్వు అస్సలు భయపడకు, లహరి పెండ్లి ఎట్టి పరిస్థితిలోనూ జరగదు, ఇంకా కావాలంటే లహరి స్టేషన్లో పోయి జైల్లో ఏడుస్తూ కూర్చుంటుంది అని ప్రకాష్ కాన్ఫిడెంట్గా చెప్పేసరికి, అంతలా ఏం చేశావు, ఆ ప్లాన్ ఆ ప్లాన్ ఏంటో నాకు కూడా చెప్పొచ్చు కదా అని అనన్య అడుగుతుంది. వద్దు అనన్య, ప్రతిసారి నేను నీకు ప్లాన్ చెప్తున్నాను, కానీ ఆ ప్లాన్ ఎప్పుడూ సక్సెస్ అవ్వడం లేదు. ఈసారి నేను సింగిల్గానే ప్లాన్ అప్లై చేస్తాను, ఖచ్చితంగా ఆ లహరి పెండ్లిని ఆపేసి తన మీద నా పగను తీర్చుకుంటాను, నువ్వు మాత్రం ఏం బాధపడకు అని ప్రకాష్ ఫోన్ పెట్టేస్తాడు. వీడు ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాడు అంటే ఏదో పకడ్బందీ ప్లాన్ వేసుంటాడు, కానీ ఆ ప్లాన్ ఏమై ఉంటుందా అని అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. ఆనంద, చూడు, నీకోసం ఒక స్కెచ్ సిద్ధమైపోయింది. నీ ముఖంలో సంతోషమే ఉండదు. పెండ్లి పీటల మీద నీ కూతురు కూర్చుంటుంది అని ఆలోచిస్తున్నావు కదా, కానీ నీ కూతురు జైల్లో కూర్చుంటుంది. అది చూసి నువ్వు ఎక్కెక్కి ఏడుస్తూ ఉంటే ఆ సీన్ని చూడాలని నేను ఎంతగానో ఎదురు చూస్తున్నాను అని అనన్య ఆనందపడుతూ ఉంటుంది. ఇక దర్శన్ బయట ఎక్కడో వెళ్తూ ఉంటే సమీరా తనకి అడ్డుగా వచ్చేసి దర్శన్ని ప్లాన్ ప్రకారం కలుస్తుంది. ఏంటి దర్శన్, ఫోన్ చేస్తే అస్సలు లిఫ్టే చేయడం లేదు, పూర్తిగా నన్ను మర్చిపోయావా, అంటే నీ ప్రేమంతా మోసమేనా అని దర్శన్ని రెచ్చగొడుతూ ఉంటే సమీరా, చూడు, ప్రేమించుకున్న వాళ్ళందరూ కూడా పెండ్లి చేసుకోవాలని లేదు. ఈ మాట నీకు నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఎలా జరిగిందో ఏం జరిగిందో తెలియదు, కానీ శరణ్య నా జీవితంలోకి వచ్చేసింది. తను చాలా అమాయకురాలు, మనం అనుకున్నంత మూర్ఖత్వం ఉన్న మనిషి కాదు. కుటుంబం గో కుటుంబం కోసం, మనుషుల కోసం ఆలోచించే వ్యక్తిత్వం కల ఆడపిల్ల. అలాంటి అమ్మాయికి నేను మోసం చెయ్యలేను. ప్లీజ్ నన్ను అర్థం చేసుకో సమీరా. నువ్వు కూడా నీ లైఫ్లో నుంచి నన్ను పాసింగ్ క్లౌడ్లా తీసేసి వేరే అబ్బాయిని పెళ్లి చేసుకో. కావాలంటే నేను మా మమ్మీకి నిన్ను సజెస్ట్ చేస్తాను. మా మమ్మీ చాలా మంచి సంబంధం తీసుకొచ్చి నీకు ఘనంగా పెళ్లి చేస్తుంది, ఒప్పుకో సమీరా అని అంటుంది అంటాడు దర్శన్. దాంతో సమీరా ఫ్యూజులు ఎగిరిపోయి, ఏంటి దర్శన్ ఏం మాట్లాడుతున్నావు, నా లైఫ్లో నువ్వు తప్ప ఇంకెవ్వరూ ఉండరు అని మొండిగా మాట్లాడేసరికి, ఇక నీ ఇష్టం సమీరా, నాకైతే వేరే వర్క్ ఉంది అని చెప్పేసి నెగ్లిజెన్సీగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దర్శన్. ఎంతలా మారిపోయావు దర్శన్, ఇక్కడ నేను మాట్లాడుతుంటే కూడా నా ముఖం మీదే చీకొట్టి వెళ్ళినట్టుగా వెళ్ళిపోతావా, చూస్తాను అని కోపంగా ల సమీరా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంద భైరవి సహకారంతో విశాల్ మళ్ళీ ఇంటికి వచ్చేస్తాడు. తను ఎలాగైనా సరే అనన్య నుంచి విషయం రాబట్టాలి అని షాకింగ్ మిషన్ని తీసుకుని ఇంటికి వస్తాడు. ఆ విషయాన్ని ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా చెప్తాడు. చూడండి, ఇది షాక్ పెట్టే మిషన్. ఇది కనుక పిచ్చి వాళ్ళకి షాక్ పెడితే వాళ్ళ నరాలలో కదలికలు ఏర్పడి వాళ్ళు ఖచ్చితంగా పిచ్చి నయమయ్యేలా ఈ ట్రీట్మెంట్ సహకరిస్తుంది. ఒకవేళ నార్మల్గా ఆరోగ్యంగా ఉన్న మనుషులకు పెట్టాము అంటే వాళ్లకు పిచ్చి పట్టే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి ఎలాగైనా అనన్య చాలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంది కదా, అందుకే ఈ షాక్ పెడదాము అని అనుకుంటున్నాను. మీ ఫ్యామిలీ మెంబర్స్ పర్మిషన్ ఇస్తే నేను ప్రొసీడ్ అవుతాను అని విశాల్ అడుగుతాడు. ఆ మాటలు వినగానే అనన్య, వామ్మో వీడేంటిరా భారీ స్కెచ్ చేసుకొని వచ్చాడు, నా నుంచి నిజం రాబట్టడానికి ఇంతలా నన్ను టార్చర్ పెట్టేస్తాడా, ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద సరే నాన్న, తను చాలా పిచ్చి ఎక్కువవుతుంది అని అంటున్నావు కదా, తన పిచ్చి తగ్గడం కోసం ఏదైనా ఒకటి చేయాల్సిందే కదా, ఈ షార్ట్ ట్రీట్మెంట్ వల్ల ఏ ప్రాబ్లం ఉండదు కదా అని కావాలని ఆనంద అడుగుతుంది. ఎందుకంటే లీలావతి ఎక్కడ అడ్డుపడుతుందో అన్న ఆలోచనతో ఆనంద ముందుగానే విశాల్ని అడుగుతుంది. అప్పుడు విశాల్, లేదు మేడం, దీనివల్ల మనిషికి ఎలాంటి ప్రాబ్లము ఉండదు, తన నరాల్లో మాత్రమే కదలిక ఏర్పడుతుంది, ఇలాగే చాలామంది హాస్పిటల్స్లో ఇస్తారు, ఇది కామన్గా జరిగే ట్రీట్మెంటే అని విశాల్ చెప్పగానే ఇక ఎవ్వరూ ఏమీ మాట్లాడరు. ఇక అనన్య టైం వచ్చేస్తుంది. తనని ఆ షాకింగ్ మిషన్ మీద కూర్చోబెడతారు. కాంచన మాత్రం వద్దు, మా అమ్మికి ఇవ్వకండి, ఎందుకు ఇస్తున్నారు, తనకేదైనా జరిగితే అని నోరు జారుతూ ఉంటే, చూడు కాంచన, తనకి ఏమీ జరగదు, ఇది ట్రీట్మెంట్ మాత్రమే, నువ్వు పక్కకి తప్పుకో అని ఆనంద గట్టిగా అనేసరికి ఇక ఏమీ చేసేది లేక కాంచన సైడ్ అయిపోతుంది. ఇక విశాల్ అనన్యకి అంతా సెటప్ చేసేసి తన చెవుల దగ్గరికి వచ్చి, ఇప్పటికైనా నిజాన్ని ఒప్పుకో అనన్య, కాస్త తొందరగా అయినా బయటపడతావు, లేదు అంటే నా చేతిలో అయిపోతావు, చూసుకో అని బెదిరిస్తాడు. కానీ అనన్య మాత్రం పిచ్చిదానిలాగే కావాలని యాక్ట్ చేస్తూ ఉంటుంది. సరే అయితే నీ ఇష్టం అని విశాల్ ఇక షాకింగ్ ఇవ్వడం స్టార్ట్ చేస్తాడు. ఫస్ట్ టైం షాక్ ఇచ్చినప్పుడు కూడా తను ఏమీ చేంజ్ లేనట్టుగానే యాక్ట్ చేస్తుంది. అలా టూ త్రీ టైమ్స్ విశాల్ ఇవ్వగానే ఇక అనన్య నేను తప్పించుకోలేను అనుకుని కళ్ళు తిరిగి పడిపోతుంది. కోడల్ని అలా చూసేవరికి లీలావతి బాధపడుతూ, ఏంటి బాబు ఇలా అయ్యింది, తనకేమైంది అని కంగారు పడి అడుగుతూ ఉంటే, లేదు మేడం, ట్రీట్మెంట్ చేసేటప్పుడు ఇలాగే అవుతుంది, ఇవాల్టికి ఈ డోస్ చాలు, తను ఈరోజు రెస్ట్ తీసుకుంటే ఒక టూ త్రీ అవర్స్లో సెట్ అయిపోతుంది అని విశాల్ చెప్పగానే అనన్యను గదికి తీసుకుని వెళ్తారు. ఆనందకి మాత్రం డౌట్ వస్తుంది. ఇక వెంటనే విశాల్ని పక్కకు పిలిచి, నాన్న విశాల్, నువ్వు నా దర్శన్ ఫ్రెండ్వి, అంటే నీ గురించి నాకు బాగా తెలుసు, నువ్వు చాలా గ్రేట్ సైకియాలజిస్ట్ అని, చాలా మంచివాడివని, అసలు పేషెంట్కి పిచ్చి ఉందా లేదా అన్నది కూడా గుర్తుపడతావని దర్శన్ చాలాసార్లు చెప్పాడు. అలాంటిది ఇప్పుడు అనన్యకి నిజంగానే పిచ్చి ఉందని నువ్వు ఈ షాక్ ట్రీట్మెంట్ ఇచ్చావా అని ఆనంద అడుగుతూ ఉంటే, ఆంటీ సారీ, మీతో నేను ఇప్పుడు ఏమీ చెప్పలేను, కాకపోతే తనకి పిచ్చి లేదనే మీరు అనుకోవచ్చు అని విశాల్ చెప్తూ ఉంటాడు. ఆ విషయం నాకు కూడా తెలుసు అని ఆనంద చెప్పగానే విశాల్ షాక్ అయిపోతాడు. ఇక ఆనంద జరిగిన సంగతంతా విశాల్కి చెప్పగానే విశాల్ కూడా, ఓహో ఇదా నీ స్కెచ్, అనన్య నువ్వింత క్రూరురాలివా, నా జీవితంతోనే కాకుండా ఒక కుటుంబం మొత్తాన్ని కూడా నాశనం చేయాలని ప్లాన్ చేస్తున్నావా అని అప్పుడు విశాల్ ఓపెన్ అప్ అవుతాడు. ఆంటీ, అనన్యకైతే పిచ్చి లేదా ఆంటీ, కానీ తను ఎందుకు పిచ్చి ఉందని నటిస్తుందో నాకైతే తెలియదు, తన నోటి నుంచి నిజం రాబట్టాలని ఈరోజు షాక్ ట్రీట్మెంట్ ఇచ్చాను, కానీ తను చాలా గట్టిదాంటీ, ఇంత బాధనైనా భరించింది కానీ నిజాన్ని ఒప్పుకోలేదు అని విశాల్ చెప్తాడు.
ఇలా అప్కమింగ్ రివ్యూలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.